రా. అందరు వెయిట్ చేస్తున్నారు ఆడేదానికి గేమ్. రా రా మా అమ్మ చూడిరా పగలగొడుతుంది అమ్మ మామిడికాయ, బేనిసా మామిడికాయ పగలు కొట్టింది పచ్చిది. వీడు హాయ్ చెప్పురా. హాయ్ పండు, హాయ్ చెప్పు. రా చిన్నమ్మ, నువ్వు తిల్లా. ఇదిగోండి Pavan Tej వాళ్ళ నాన్న ఇక్కడ పడుకొని ఉన్నాడు, రమ్మంటే రావట్లేదు. రా ఆడదాం.
నేను ఆడలే ఒకసారి మా
చూడరా లైవ్ రాచ్చు.
నేను మళ్ళీ వస్తానులే. మేడం కాల్ చేసి.
రా రా భవ్య హాయ్ చెప్పు. భవ్య భవ్య డ్యాన్స్ వేస్తుంది.
ఏ భవ్య, నువ్వు మాత్రం మీ నాన్న మాత్రం.
తినుమా తిను. ఉన్నాయా? మళ్ళీ తింటాలే, మళ్ళీ తింటాలే. రామే
ఒక పద్య పో, పద్య పో.
రారా.
అదే నేను చెప్పేది, పాత కడప పాత కడపలో మన ఊర్లో పాత కడపలో పోతాండి, బేసిపోతుంది.
ఏం రాలే ఎవ్వరు? ఇంతేనా ఇంతేనా ఆడేది?
మళ్ళా మధ్యాహ్నప్పుడు ఆడదేమరని అది బాంబుల కోడలు వాళ్ళ అమ్మ అమ్మ తెస్తుంది, ఆమె ఆఫ్ చేస్తుంది.
ఇక్కడ కుక్కలు కూడా కొట్లాడుకుంటున్నాయి. రే పండు చూడు, కుక్కలు కొట్లాడుతుంటంటే పండుగాడు. ఏం పండు కుక్క ఏమంటుంది? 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 ఏంది మే, ఏందిరా ఆడలేరా? లైఫ్ లైఫ్ ఒక్కరే జాయిన్ అయ్యారు, ఎవరు రాలే.
ఎంతమంది చూస్తున్నారు?
ఆట చాలా బాగుంటుంది, ఆట ఆడితే.
ఇప్పుడు మా
ఏం అమ్మ కూడా రాలే, ఎవరు రాలే.
ఐస్ క్రీమ్ అనుకుంటాను,
ఎవరు మీరెవరు ఆడతారు రోజు? మీరు ఆడరా?
తీసుకో. పో మామ బావ పో, వంద రూపాయలు మా అంగడి కాడికి, అంగడి కాడ పోనీ ఐస్ క్రీమ్ తీపిచ్చారు ఆడ. ఉప్పు సోడా పో, వంద రూపాయలు పో. ఇదో పో బి
పండు కూడా ఆడతాడంట. ఆడ అయితే పో, ఆడ ఉంది అమ్మ. ఇంతేనా? చిన్నమ్మ వాళ్ళు రారా?
పో.
ఏం రా సురేష్, నువ్వు ఆడవా?
ఆడతా ఏమి
రా అయితే.
ఏడాడు ఆడతాడు?
ఎందుకు ఆడడు?
ఆడైతే
ఆడతాడంట సురేష్ కూడా.
సరిపోయారు కదా మీరు? సరిపోలేదా?
ఇంకా వస్తుంది చిన్నమ్మ వస్తుంది కదా.
ఎవరెవరమ్మా?
అదే అమ్మ వస్తుందిరా, అమ్మ వస్తుందిరా. రా
వేరేది అబ్బి కోటి ఇబ్బి, అబ్బి కోటి ఇబ్బి,
ఇంకా ఏడ కనిపిస్తుందిరా నువ్వు ఆడ కూర్చుంటే?
ఈయనకి ఒకటి మా ఇంకో పది దాపు, ఇంకో ఐదు దాపు.
నేను నేను
వద్దు మా వద్దు, నీకు తెలియదు అంగడి, నీకు అంగడి తెలియదు.
నాకు తెలుసు తెలుసు.
ఇస్తా, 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 నీకు ఇస్తా. ఓ, ఆ మక్క పోతాలేరా? ఎందుకు ఉప్పు సోడా ఇద్దా నీకు ఉప్పు సోడా దిపిమ్మా. ఇదరా నీకు ఎవరు కాలా? ఇదో ఇదో నీకు.
ఈడ చూపిరా.
అబ్బా, అబ్బికట్టి పో.
వాళ్ళ అమ్మకి చిన్న.
అక్కకి పో, పెద్దమ్మకి పో. సెల్లు
నాకా?
సెల్లు సెల్లు మా సెల్లు అంటే పో. దాదా ఎన్ని తాగుతావురా? ఎన్ని తింటావు నువ్వు? తాగి.
చెల్లెలు.
అందరూ నేను అక్క.
నాకు నక్కలే, నీకు నక్కలే మరి బయట మూడు బయట.
ఏంది నా- నా ఆట నువ్వు ఎందుకు పెట్టుకుంటావు?
నీ ఆట అవును కాదు, నువ్వు కాదు కాదు.
ఇప్పుడు చంపిన మూడు పడింది కదా, పెట్టేది మళ్ళీ ఎన్నికి ఎందుకు తెచ్చానా?
మూడు పడింది మళ్ళా.
సంపుడాట.
ఏ ఊరు చంపుడాట? ఈ మరి చిన్నమ్మేనా?
ఆ, ఆ, నేనే.
తినండి. తీస్తుందా నీకు?
నక్కే తల్లి మనకేనే కానీ మొండి అయిపోయింది.
అప్పుడే ఇదండి ఆరు మొండి.
రెండు దాయాలకు ఐదుకు. బారా దాయం ఐదు నాలుగు.
దాయం.
మళ్ళీ ఆడబెడుతుంది.
అంతేలే.
నాలుగు ఐదు దాకా ఆడబెట్టు.
ఏ ఇది కైపోయిందా?
నీకు అందరికి నక్కింది, నాకు నక్కలేమ్మా.
ముగ్గురికి నొక్కింది, సంపు దొరికింది.
లోపల పెడతారండి, మాకు అందవులే కర్రలు.
వెంకటేష్ వచ్చేది కూర్చుంటాడు. వెంకటేష్ ఆడతాడు, సురేష్
సురేష్ కూడా బాగా ఆడతాడు. సురేషే ఫస్ట్ ఆడదామని నన్ను పిలిచింది. అదిరా ఏరోప్లేన్ పండు.
ఏ, ఇదే కింద పోతాను చూడు.
పండు ఏరోప్లేన్.
కనపడిందే?
ఏరోప్లేన్ పండు పండు.
ఓడే అన్న ఉండాలి, తీసింటే సరిపోయిందిలే, కనపడలే.
అదే ఆడ. పోయింది.
పోతుంది మామా, ఇంకా పెద్దగా కానొస్తుంది.
పోయింది ఆడ.
మూడు ఐదులు ఆరు, రెండు దాయలు మూడు.
ఆరు మూడు ఐదు దాయం మూడు.
ఆవల కర్మ.
రెండు ఐదులు ఆరు.
పెట్టుకోండి ఇంకా.
ఇంకా ఐదు దాయం ఉంది. ఐదు దాయం నాలుగు.
ఐదు నాలుగు లోపల దాయం.
బారా రెండు. అదే ఇది పెడదామా, ఇది పెడదామా?
పెట్టు ఇన్ని లోపల పెట్టు రెండు.
జ్యూస్ కాదు, నిమ్మకాయ.
కొనికి గడ్డ ఉండేది ఇయ్యాల.
ఏమ్మా.
నిమ్మకాయ మాది.
ఆ.
వద్దులే, పండు పండు.
పండు పండు అనేసరికి బావి లోపలికి.
ఆరు ఐదు నాలుగు.
గడ్డ పడే గడ్డ పడే.
నాకైతే గడ్డ.
ఓయమ్మ అత్తగాళ్ళు.
మా మళ్ళా ఊరున్నా నా తీసుకుంటాడు.
ఆ,
చూపి.
దో.
అది మా విమానం.
విమానం ఏడుంది విమానం?
నా గడ్డ కట్టింది, నా గడ్డ కట్టింది మా చూడు.
ఏం చేయాలరా? అయిపోయింది లే, కొంచెం తీసిన.
లైవ్ అది.
లైవా?
నువ్వు చాలా.
ఆపేలే.
మళ్ళీ పెట్టు పెట్టు, అడ్డం పట్టుకోరా.
ఏమో వీడియోనే అని నేను.
ఇది వస్తుంది కదా, చూపి.
వస్తాను, లైవే ఉందిలే.
చాలా మంది ఈ పక్కకి ఇచ్చామని చిన్న ఎవరు అట్లా.
ఏ, వాళ్ళిద్దరు అక్క చెల్లెలు రాలేదే, మీ అమ్మ మీ చిన్నమ్మ.
కొయ్యరా కొయ్య డాన్స్.
మామ చిన్న మామ ఓయ్
అదే I mean గొయ్ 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 అంటుంది.
మామ చిన్న మామ.
బుజ్జి దాంట్లో ఇద్దరు మించి చూడడం లేదులే. ఇద్దరు మించి చూడడం లేదు దాన్ని. ఫోన్ వేడైపోతా ఉంది.
పోతుంది తర్వాత అయినా.
ఉన్ని మళ్ళీ తీసాను, నా ఫోన్ వేడిగా అయిపోయింది, ఉండు.